భూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన ఆర్ఓఆర్ భూభారతి చట్టం ద్వారా సాదా బైనామా దరఖాస్తులకు పరిష్కారం లభిస్తుందని శాసనసభ్యులు సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. రాయికల్ మండలంలోని పద్మశాలి కళ్యాణ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ భూభారతితో రైతులకు సత్వర న్యాయం జరుగుతుందని అన్నారు. కలెక్టర్ స్థాయిలోనే భూ సమస్యలు పరిష్కరించే అవకాశం ఉందని అన్నారు. గ్రామ స్థాయిలోనే భూభారతి చట్టం అమలయ్యే విధంగా చూడాలని, అసైన్డ్ భూములు, అటవీ భూముల విషయంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరారు. కార్యక్రమంలో ఆర్డీఓ పులి మధుసూదన్ గౌడ్, ఎంపీడీఓ చిరంజీవి, ఎంఆర్ఓ హయూం, ప్యాక్స్ చైర్మన్లు ఏనుగు మల్లారెడ్డి, రాజలింగం, ముత్యం రెడ్డి, రాజిరెడ్డి, ఎంపీఓ సుష్మా, ఏఓ ముక్తేశ్వర్, మోర హనుమాళ్లు, కోల శ్రీనివాస్, అచ్యుతరావు, రవీందర్, రవీందర్ రెడ్డి, మోహన్, శ్రీనివాస్ గౌడ్, ముహీద్, అనుపురం శ్రీనివాస్, గంగారెడ్డి, రాయికల్ పట్టణ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంతకు ముందున్న ధరణి వ్యవస్థలో అపీల్ వ్యవస్థ అనేది లేదు. తహసీల్దార్ లెవెల్లో తప్పు జరిగింది అంటే అది కోర్టుకు వెళ్ళి, సివిల్ కోర్టుకి వెళ్ళి డెసిషన్ తెచ్చుకో తెచ్చుకోవాల్సిందే, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగేది. బట్ ఇప్పుడు ఏ రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఏ ఇష్యూ ఉన్నా మన తహసీల్దార్ తీసుకున్న డెసిషన్ ఏమైనా ఉందంటే రెండంచెల అపీల్ వ్యవస్థలో ఆర్డీఓకి కలెక్టర్ లెవెల్లోకి అపీల్ చేసుకోవచ్చు. అలాగే ఆర్డీఓ లెవెల్లో ఏమైనా అపీల్ డెసిషన్ తీసుకుంటే ఆ కలెక్టర్ లెవెల్లో అండ్ భూ ట్రిబ్యునల్ లెవెల్లో కూడా అపీల్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే ఒకప్పుడు జరిగే తప్పులన్నీ కూడా మనం కోర్టుకి వెళ్ళండి అని చెప్తా ఉంటుండే. ఇప్పుడు ఏంటంటే కోర్టుకి వెళ్ళకుండా మన రెవెన్యూ రికార్డ్స్లో ఏ తప్పులు జరిగినా కూడా మన రెవెన్యూ వ్యవస్థలోనే ప్రాబ్లమ్స్ కూడా ఇన్బిల్ట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకునే విధానం కూడా పెట్టుకోవడం జరిగింది. దీనివల్ల మనకి కోర్టుకు వెళ్ళి లాయర్లు డబ్బులు ఇచ్చుకొని వాయిదాల చుట్టూ తిరిగే ప్రెషర్స్ రా రైతుల టైం మనం సేవ్ చేయగలిగాం. అండ్ మన దగ్గరే రికార్డ్స్ ఉంటాయి, మనమే డిపార్ట్మెంట్ రెవెన్యూ రికార్డ్స్ మెయింటైన్ చేసాం కాబట్టి డెసిషన్ కూడా ఫాస్ట్గా తీసుకునే సదుపాయం కూడా మనం కల్పించుకున్నాం. అండ్ ఇవన్నీ కూడా జరిగిన తర్వాత కూడా మాకు అన్యాయం జరిగింది, ఏ లెవెల్లో రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా మాకు అన్యాయం జరిగింది అనుకుని కోర్టుకి వెళ్ళాలనుకుంటే చాలా మంది పేద రైతులు కోర్టుకు వెళ్ళాలి, లాయర్ చుట్టూ తిరగాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ చట్టంలోనే ఇన్బిల్ట్ గా కూడా లీగల్ హెల్ప్ కోసం కూడా పెట్టుకోవడం జరిగింది. గవర్నమెంటే కొంతమంది లీగల్ ఎక్స్పర్ట్స్ హైర్ చేసుకుని కొన్ని జిల్లాల్లో పెట్టడం జరుగుతుంది. మనం వాళ్ళ దగ్గరికి ఒకవేళ పేద రైతులు కానీ ఎవరైనా వెళ్తే వాళ్ళే పిటిషన్ ఫైల్ చేయడం కానీ, పిటిషన్ డ్రాఫ్ట్ చేయడం కానీ, లీగల్ సపోర్ట్, లీగల్ హెల్ప్ చేయడం కూడా మనం వన్లోనే చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే లీగల్ సపోర్ట్ కూడా మనం రైతులకి ఫ్రీగా ఇవ్వబోతా ఉన్నాం. భారతదేశంలో ఏ చట్టంలో ఇలాంటి ప్రొవిజన్స్ కూడా లేవు, బట్ అటువంటి ప్రొవిజన్స్ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం భూభారతి చట్టంలో తీసుకొచ్చి జూన్ రెండు నుంచి ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ స్టేట్లో నాలుగు మండల్స్ ఇంప్లిమెంట్ అవుతుంది. మనం ఏదైతే సక్సెషన్ మాడ్యూల్లో ప్రాబ్లమ్స్ అయితే చూసామో, ఒక ఊర్లో ఇద్దరు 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 ముగ్గురు పిల్లలు ఉంటారు, ఒకడు లోకల్లో ఉంటాడు, ఇంకొకడు అమెరికా ఆస్ట్రేలియాలో ఉంటాడు. లోకల్లో ఉన్నవాడు నేను ఒక్కనే కొడుకున్న సర్టిఫికేట్ తీసుకొచ్చి సక్సెషన్ మోడల్లో మొత్తం ల్యాండ్ అంతా, తల్లిదండ్రుల ల్యాండ్ అంతా నాకే రావాలని సక్సెషన్ మోడల్ అప్లై చేస్తే ఎటువంటి ఎంక్వైరీ చేసే సదుపాయం లేకుండా కూడా మనం చేయాలి, మనం దానికి చేస్తూ ఉంటుండే సక్సెషన్లో. దానివల్ల ల్యాండ్ అంతా ఒకరి పేరు మీదకి వెళ్తే వాళ్ళు అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచో, దుబాయ్ నుంచో, షార్జా నుంచో ఇక్కడికి వచ్చి ఆర్టీఓ ఆఫీస్లో లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో తిరుగుతూ ఉంటున్నారు. అప్పుడు అది కూడా మన చేతిలో ఏదో చెప్తే వాళ్ళు కోర్టుకి వెళ్ళమని చెప్తే కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటుండే.
అటువంటి ప్రాబ్లమ్స్ చాలా మట్టుగా మన ఫ్యామిలీస్ మధ్యలో ఇటువంటి ఎంక్వైరీ లేకపోవడం వల్ల, కొంతమంది దురాశకు పోవడం వల్ల ఇలాంటి చాలా తప్పులు సక్సెషన్ మోడల్లో తప్పులు జరిగాయి. సో ఇప్పుడు అటువంటి తప్పులు జరగకుండా మనకి ప్రాపర్గా రెవెన్యూ తెలిసిన భూభారతి చట్టంలో మనం ప్రాపర్గా ఎంక్వైరీ చేసిన తర్వాతే ఎంక్వైరీ రిపోర్ట్కి అప్లై చేసిన మాడ్యూల్లో వాళ్ళు ఎవరైతే అప్లై చేస్తారో దానికి మ్యాచ్ అయితేనే మనం సక్సెషన్ మాడ్యూల్లో అప్లై చేయబోతా ఉన్నాం. సో ఒక విలేజ్కి వెళ్ళిన తర్వాత ఒక పర్సన్ అప్లై చేసిండు, నాకు మొత్తం మా తల్లిదండ్రుల ల్యాండ్ నాకే రావాలి అని అప్లై చేసినప్పుడు ఒక్కడే ఉన్నాడా, లేకపోతే తల్లిదండ్రులు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నారా, వాళ్ళ మధ్య ఒప్పందం ఏమైనా ఉందా, ఒప్పందం ఉంటే ఒప్పంద పత్రాలు ఏమున్నాయి, లేకపోతే ఎలా తీస్తా ఉన్నారని ప్రాపర్గా ఎంక్వైరీ చేసిన తర్వాత అంతా క్లియర్ అనుకుంటానే మనం సక్సెషన్ చేయబోతా ఉన్నాం.
ప్రవేశపెట్టిన సందర్భంలో మీ అందరి అభిమానంతో సహకారంతో ఎమ్మెల్యే ఈ చట్టం చేసినట్లు నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. మరి మొన్న కూడా మీటింగ్లో చెప్పినా, ఈరోజు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా. మరి ఇంతకుముందు చెప్పినట్టు ఇందులో ఒక మంచి అవకాశం ఉంది. రెండంచెల అప్పీల్ వ్యవస్థ అంటే తహసీల్దార్ గారు చేసిన తర్వాత ఏదైనా అబ్జెక్షన్ ఉంటే ఆర్డీఓ గారికి అప్లై చేసుకోవచ్చు, తర్వాత కలెక్టర్ గారు చేసుకోవచ్చు, ఇంకా కాకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్ కానీ కోర్టులు అవన్నీ ఉంటాయి. నేను కోరేది ఏంటంటే ఇక్కడ గౌరవ తహసీల్దార్ గారిని, మిగతా రెవెన్యూ సిబ్బందిని అంత దూరం పోనీయద్దు. మన విఆర్ఓలో మంచిగా చేయాలి, తహసీల్దార్ గారే మంచిగా చేసి ఎంక్వైరీ చేసి చేయాలి. గతంలో చేసినాక నలభై రోజులు మ్యూటేషన్ కోసం గ్రామ పంచాయతీలో అక్కడ అప్డేట్ పెడదు, అది లేకుండా పోయినసారి. ఈసారి అది వచ్చింది వెసులుబాటు. అప్పుడు రెండు పాస్బుక్లు ఇస్తారు, కానీ ఇప్పుడు ఒకటే దాంట్లో చేస్తారు అనుకుంటా తహసీల్దార్ గారు. అప్పుడు ఏమైతుండే, ఒకటి ఇచ్చి రిజిస్ట్రేషన్ జరుగుతుండే. కొంత మంచి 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 చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద భూముల గురించి అవగాహన లేని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక అయిపోయింది అనుకుంటారు గతం ఇంట్లో వంతులు. కానీ అసలు మ్యూటేషన్ కాకపో, మ్యూటేషన్ వస్తేనే ఓనర్షిప్ వచ్చినట్టు. ఆ విషయం కూడా తెలియని చాలా మంది నా దగ్గర వాళ్ళు ఉన్నారు, చాలా మంది మ్యూటేషన్ చేసుకోవాలనుకున్నారు. సో ఆ రకంగా ఒకటే పాస్బుక్ ఇస్తా ఉన్నది, రెండు అయిన తర్వాతనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఈ రకంగా ఎన్నో వెసులుబాటు చేసింది. మరి తప్పకుండా తహసీల్దార్ గారి లెవెల్లోనే, ఎందుకంటే గ్రామ స్థాయి అధికారులందరూ కూడా వారి చేతులు ఉంటారు కాబట్టి, రేపటి నాడు విఆర్ఓ వ్యవస్థ కూడా వస్తుంది కాబట్టి, సో తహసీల్దార్ గారి లెవెల్లోనే చాలా పకడ్బందీగా మంచిగా జరిగితే బాగుంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ, మా రైతులందరి రైతు నాయకుల పక్షాన కూడా భావిస్తూ, మరి చాలా విషయాలు కూలంకుషంగా చర్చిస్తూ ఉన్నారు. రెగ్యులర్గా దాన్ని అప్డేట్ చేసుకుంటా పోయింది. కొన్ని రోజులు దాదాపు ఒక సంవత్సరం సంవత్సరం వరకు కూడా ఎలాంటి మాడ్యూల్స్ కూడా లేకుండా కలెక్టర్లకు కానీ ఆర్డీఓలకు కానీ చేంజ్ చేయకుండా తర్వాత ఒక సంవత్సరం తర్వాత కొన్ని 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 మాడ్యూల్స్ కలెక్టర్లకు అధికారాలు ఇచ్చింది.
దానివల్ల చాలామంది చాలా రకాలుగా సఫర్ అవ్వడం జరిగింది. రెండవది, ఇంతకుముందు చాలా డీటెయిల్గా మన అధికారులు గౌరవ కలెక్టర్ గారు చెప్పారు. అన్నిటికంటే పెద్ద ఇబ్బంది ఏమిటంటే ఇంట్లో ఒక పెద్ద మనిషి ఉంటే వాళ్ళ ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒక్కడు మెల్లగా చేయించుకుంటే కథ, ఇంకా మిగిలిన ముగ్గురు కోర్టు చుట్టూ తిరుగుడే. వచ్చి తహసీల్దార్ అడిగినా, ఆర్డీఓ అడిగినా, కలెక్టర్ అడిగినా ఏం చేసే పరిస్థితి లేదు. ఇది ప్రాక్టికల్గా నేను చూశాను ఒక ఊళ్ళో. అన్న చేయించుకున్నాడు, తమ్ముడు వచ్చాడు, కోపంతో ముసలిదాన్ని కాలు కొట్టి అది క్లోజ్ కేసు నడుస్తుంది ఇప్పటికి. అంటే ఈ రకంగా దాంట్లో కొంత లోపం ఉంది. అంటే వాస్తవానికి అప్పుడున్న ప్రభుత్వం ల్యాండ్ యూపీ చేసి ఆ ల్యాండ్ రికార్డ్స్ అప్గ్రేడేషన్ దాంట్లో అప్పుడే చాలా బాగా జరుగుతాయని చెప్పి ఆలోచన చేసేది. రకరకాల కారణాలు మనందరం కూడా చూసినాం. తర్వాత పాస్బుక్లు చూస్తే అన్నింటిలో కూడా ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు ఏది చూసినా అనువంశికం అని పడుతున్నాడు. అంటే మనకు వంశ పరంపరగా వచ్చింది. మొన్న అన్నీ కూడా అదే కొట్టుకుంటూ పోయారు కంప్యూటర్ ఆపరేటర్. ఇవన్నీ కూడా కొంచెం పొరపాట్లు జరిగినాయి. మరి అటువంటి సందర్భంలో మళ్ళీ చట్టాన్ని మార్చాలని ఆలోచన చేసి మంచి మంచి రైతు నాయకులను, లీగల్ ఎక్స్పర్ట్స్ను వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఈ భూభారతి చట్టాన్ని పెట్టారు.